ప్రార్థన చేసుకుందామండి. ప్రియా పరలోకమందున్న మా కన్న తండ్రి, నువ్వు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, ఈ సందర్భాన్ని బట్టి మేమందరం కూడుకుని ఇక్కడ నిన్ను ఆరాధించడానికి నువ్వు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగోండి తండ్రి, చెప్తున్న ప్రతి మాట నువ్వేవైతే అనుకున్నావో ఆ ప్రకారంగా ఆ భావంలో చెప్పాలని కోరుకుంటున్నాం తండ్రి. అట్టి విధంగా మీరే సహాయం అందించాలని కోరుకుంటూ ఈ చిన్న ప్రార్థనని యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఎప్పుడు ఫస్ట్ ఓపెనింగ్ మెసేజ్గా నేనేం చెప్తానంటే, మీరందరూ వచ్చినందుకు thanks అని చెప్తానండి. కానీ ఈసారి నేను అది చెప్పాలనుకోవట్లేదు. ఎందుకంటే మీరు ఇప్పటికీ చాలా సార్లుగా వస్తూ ఉన్నారు. ఇంకా ఇది మీది మాది కాదు, ఇదంతా ఎవరిదండి? మనది. ఈ చర్చ్ ఎవరిది? అందరూ గట్టిగా చెప్పాలి. ఈ చర్చ్ ఎవరిది? ఆ, ప్రతి క్రిస్మస్కి మీరు ఎక్కడికి రావాలి? ఆ, మర్చిపోకుండా వస్తారా? చెప్పండి, వస్తారా రారు? వస్తారా? ఆ, సార్ పిలవసర్లా, మీరు ఆల్రెడీ ప్రతి క్రిస్మస్కి వస్తున్నారు కదా, నెక్స్ట్ క్రిస్మస్కి వస్తారా? తర్వాత వస్తారా? క్రిస్మస్ అంటే మీరు ఎక్కడికి వస్తారు? మర్చిపోకుండా వస్తారా? ఇది ఈ చర్చ్ ఎవరిది? ఆ, మనది. ఈరోజు క్రిస్మస్ కదా, మరి క్రిస్మస్ అంటే ఏంటి ఇప్పుడు చెప్పారు కదా. ఇప్పుడు ఇప్పుడు ఇది రెండు ప్రసంగాలు విన్నాం మనం. ఎందుకు వచ్చాడు, క్రిస్మస్ అంటే ఎవరు, దాని ప్రత్యేకత ఏంటి, ఆయన ప్రత్యేకత ఏంటి కూడా విన్నాం. జస్ట్ ఇంకొక రెండు మాటలు ఏంటంటే, ఈ క్రిస్మస్ని కాన్స్టెంట్ అనే ఒక రాజు స్టార్ట్ చేశాడు. ఎందుకు స్టార్ట్ చేశాడంటే, ఇందాక అన్నయ్య వాళ్ళు చెప్పినట్టుగా, ఇదిగో యేసు క్రీస్తులో ఉన్న మహోన్నతమైన ఈ మంచి మంచి లక్షణాలు ఎవ్వరూ మర్చిపోకూడదని ఆయన స్టార్ట్ చేశారు. ప్రతి వాళ్ళు గుర్తుంచుకోవాలి ఈ మంచి మంచి లక్షణాలు, క్షమించడం కానీ, ప్రేమించడం కానీ, ఇలాంటి మంచి మంచి లక్షణాలను మనం గుర్తుంచుకోవాలని క్రిస్మస్ని స్టార్ట్ చేశారు. సరే, ఇప్పుడు క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే క్రీస్తు గురించి అని మీకు అర్థమైంది కదా. మరి క్రీస్తు గురించి ఒక్క మాటలో మీరు చెప్పగలరా? క్రీస్తు గురించి ఒక్క మాటలో మీరు చెప్పగలరా? క్రీస్తు గురించి ఒక్క మాటలో మీరు చెప్పగలరా? ఆ ఏంటంటే క్రీస్తు పరలోకానికి ఏకైక మార్గం. మళ్ళీ ఇంకోసారి చెప్తాను చూడండి. పరలోకానికి యేసు క్రీస్తే ఏకైక మార్గం. అర్థమైందా? అర్థం కాలేదా? నేనేమన్నానంటే పరలోకానికి యేసు క్రీస్తు మార్గం అనలేదు. ఏమన్నాను? ఏకైక మార్గం అన్నాను. అంటే ఇప్పుడు లేఖన క్లాస్లో టీచర్ గారు వచ్చి లేఖన ఒక్కదే ఏకైక నెంబర్ వన్ ఇంటెలిజెంట్ స్టూడెంట్ అందనుకో, దాని అర్థం ఏంటి? ఆ క్లాస్లో తినల్ని తప్పించుకుని ఫస్ట్ వచ్చే వాళ్ళు ఎవ్వరు లేరని. అలాగే పరలోకానికి యేసుక్రీస్తే ఏకైక మార్గం అని అంటే దాని అర్థం ఏంటి? ఆ యేసుక్రీస్తు తప్ప ఇంకెవ్వరూ కూడా పరలోకానికి మిమ్మల్ని తీసుకువెళ్ళలేరు. నిజంగా మీరు అడిగితే ఇంత గొప్పదా, ఇంత గొప్పదా నిజంగానే యేసుక్రీస్తు అంత గొప్పవాడా అంటే, మీకు కావాలంటే మనం ఇప్పుడు ఒకసారి చూద్దాం, ప్రూవ్ చేద్దాం. ఎలా ప్రూవ్ చేద్దాం అంటే, మహామహులు లేదా ప్రపంచ మేధావులు దీన్ని ఒప్పుకుని ఉండాలి, అంతే కదండి. ఇప్పుడు మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. తెలంగాణ వచ్చింది, మీకు అందరికి గుర్తుంది కదా, తెలంగాణ వచ్చింది కదా. అప్పుడు మీరు అందరూ ఏమన్నారు? ఆంధ్రాలో ఉన్న వాళ్ళు ఏమన్నారు? వద్దు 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 అన్నారు, అంతే కదండి. తెలంగాణ వచ్చినప్పుడు ఇక్కడ అందరూ ఏమన్నారు? వద్దు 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 అన్నారు. తెలంగాణలో ఉన్న వాళ్ళందరూ ఏమన్నారు? కావాలి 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 అన్నారు. కానీ ఎవరి మాట నగ్గింది? వాళ్ళ మాట వీళ్ళ మాట కాదు, పైన హైకమాండ్లో ఎవరున్నారో వాళ్ళ మాటే. అప్పుడు ఎవరు పాలిస్తున్నారు? ఆ సోనియా గాంధీ వాళ్ళు పాలిస్తున్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే తెలంగాణ ఇవ్వాలని డిసైడ్ చేశారు, ఇచ్చారు. ఎవరి మాట నగ్గింది? హైకమాండ్లో. అంటే వాళ్ళు పెయిన్ ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం డిసైడ్ చేశారంటే ఇస్తే బాగుంటుంది అని అనుకున్నారు. అలాగే ఇప్పుడు మనం కూడా యేసుక్రీస్తే ఏకైక మార్గం అని మేము చెప్తున్నాం కదా, ఇది చాలా వివాదాస్పదమైన పదం. ఎందుకంటే ఏకైక అంటే మిగతా వాళ్ళంతటినీ కొట్టేసి ఒకే ఒక్కళ్ళని చెప్తున్నాం. యేసుక్రీస్తే పరలోకానికి ఏకైక మార్గం. మరి ఇలా ఏకైక మార్గం అంటే దీన్ని ఎవరెవరు ఒప్పుకోవాలంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఒప్పుకోవాలి. ఒప్పుకోవాలి, ఒప్పుకోకూడదా? ఖచ్చితంగా ఒప్పుకోవాలి. ఏకైక అన్నామంటే అప్పుడు అందరూ ఒప్పుకోవాలి కదండి. లేదంటే కొంతమందే ఒప్పుకుంటే కుదురుద్దా? అప్పుడు నేను ఏకైక అనగలనా? అనలేను. మరి ఏకైక అంటున్నానంటే అందరూ ఒప్పుకోవాలి. మీ అందరికీ గాంధీజీ గారు తెలుసా? గాంధీజీ గారు తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? గాంధీ గారు తన జీవితంలో బైబిల్ని చదివి పాటించారు. అది ఆయన జీవిత ఆత్మ కథలో కూడా చాలా మంది రాశారు. సరే, ఇంకా మీరు ఒక్కసారి గాంధీ గారు చెప్పిన ఒక్క మాట చెప్పగలరా? కుడి చెంప మీద కొట్టే వాళ్ళని వెడం చెంప చూపించమన్నారు. ఇది గాంధీ గారికి ఎక్కడి నుంచి తీసుకున్నారో తెలుసా? బైబిల్లో మత్తాయి సువార్తలో నుంచి ఈ పదాన్ని ఆయన తీసుకున్నారు. ఆయన చాలా ఇంటర్వ్యూల్లో కూడా ఏం చెప్పారంటే, బైబిల్ అంటే నాకు ఎంతో ఇష్టం, నేను రోజు చదువుతూ ఉంటాను. అలాగే ఆయన నేను లా చదివినప్పుడు దీన్ని పఠించానని కూడా ఆయన చెప్పాడండి. ఎవరు?
మహాత్మా గాంధీ గారు. ఆయన ఇంకేం చెప్పారంటే, యేసుక్రీస్తు అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఒకవేళ క్రైస్తవులు కానీ యేసుక్రీస్తు లాగా బ్రతకగలిగితే, అసలు క్రీస్తు చూపించిన ఈ మార్గాన్ని అందరికీ చూపించగలిగితే ఎంతో బాగుంటుందని నేను చెప్పానండి. మీకు ఈ విషయాన్ని ఎందుకు చెప్పానంటే, క్రైస్తవ్యాన్ని ఎవరు ఒప్పుకున్నారంటే మహాత్మా గాంధీ గారు ఒప్పుకున్నారు. మహాత్మా గాంధీ మనకెవరు? జాతి పిత. జాతి పిత అంటే భారతదేశానికి ఒక హెడ్ లాంటి వాడు. అలాంటి ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో యేసుక్రీస్తు చెప్పిన మార్గము చాలా కరెక్ట్ అంటున్నారు. సరే, మీకు ఒక ఆయన చూపించాను కాబట్టి ఇంకొక డిఫరెంట్ పర్సన్ చూపిస్తా. ఆయన ఎవరంటే స్వామి వివేకానంద. స్వామి వివేకానంద మీ అందరికీ తెలుసా అండి? ఉమ్, అవునండి, ఆయన తెలుసు కదా. ఆయన ఏమన్నారో తెలుసా? ఒకవేళ యేసుక్రీస్తు వారు కానీ నిజంగా ఆయన టైంలో కానీ నేను పుట్టుంటే నా కన్నీటితో కాదు ఆయన పాదాల్ని, నా రక్తంతో ఆయన పాదాల్ని కడిగేవాడిని అని అన్నాడండి. అంటే యేసుక్రీస్తు వాళ్ళని ఒప్పుకున్నారా ఒప్పుకోలేదా? అంటే ప్రపంచంలోనే గాంధీ గారు ఒక విలువై ఒక మహోన్నతమైన వ్యక్తి. ఆయన క్రైస్తవ్యాన్ని ఒప్పుకున్నాడు. అలాగే ఒక ఆధ్యాత్మిక సెగ్మెంట్ తీసుకుంటే దానిలో వివేకానంద గారు ఒక ఒక గొప్ప వ్యక్తి. అలాంటి వ్యక్తి కూడా యేసుక్రీస్తుని ఒప్పుకున్నారు. సరే, ఈ మహోన్నతమైన వ్యక్తులు ఒప్పుకున్నారు. కొన్ని సైంటిస్టులు ఒప్పుకున్నారంటే మీ అందరికీ తెలుసు, చాలా మంది సైంటిస్టులు ఓపెన్ గానే యేసుక్రీస్తుని బైబిల్ని ఒప్పుకున్నారు. మచ్చుకు మీకు ఒకటి చూపిస్తానండి. అదేంటంటే సార్ ఐజక్ న్యూటన్. మీ అందరికీ తెలుసు కదండి, న్యూటన్ తెలుసు కదా. ఏం చెప్పాడు? యాపిల్ ఆ పైనుంచి కింద పడుతుందని ఆయనే చెప్పాడు. ఆయన గురుత్వాకర్షణ శక్తి గురించి చెప్పిన తర్వాత చాలా మంది చాలా మంది బోల్డ్ అని కనిపెట్టారండి దాన్ని బేస్ చేసుకుని. అసలు సైన్స్ తీసుకుంటే న్యూటన్ గారు లేకుండా అసలు చాలా ఎక్స్పెరిమెంట్సే లేవండి. మరి ఆ న్యూటన్ గారు ఏమన్నారు తెలుసా? వాళ్ళ స్నేహితులకి పుస్తకాలు ఇవ్వాలి కదా. అసలు న్యూటన్ గురించి మీరు చదివితే, ఇక్కడ చాలా మంది పిల్లలు ఉన్నారు కదా, మీరు చదివితే ఆయనకు ఆయన బోల్డ్ పుస్తకాలు రాశాడండి. ఒకసారి ఒక పెద్ద సెమినార్ జరుగుతున్నప్పుడు ఒక బహు బహుకరణ ఆయన ఇవ్వాల్సి వస్తే ఆయన ఏమిచ్చాడో తెలుసా? ఆయన బోల్డ్ రాశాడు, థర్మోడైనమిక్స్ రాశాడు, అసలు ఎన్నో పుస్తకాలు రాశాడండి, గ్రావిటేషనల్ ఫోర్స్ రాశాడు. ఈ అన్ని పుస్తకాల్లో ఏ పుస్తకం ఇవ్వలేదంట. మరి ఏ పుస్తకం ఇచ్చాడు తెలుసా? మీరు చెప్పగలరా ఏ పుస్తకం ఇచ్చారో? ఆ బైబిల్ని బహుమతిగా ఇచ్చాడంట. ఆ బైబిల్ మీద ఏం రాశాడు తెలుసా? మీరు మహాజ్ఞానాన్ని సంపాదించుకోవాలంటే ప్రతిరోజు దీన్ని చదవాలి, తప్పక దీన్ని చదవాలి అన్నాడంటండి. ఇప్పుడు సైంటిస్ట్ ఏమంటున్నాడండి, ఆయన కనిపె అసలు ఎన్ని కనిపెట్టాడో న్యూటన్ లెక్కే లేదండి, ఎన్ని పుస్తకాలు రాశాడో లెక్కే లేదండి. ఆయనేమో ఈ పుస్తకాలన్నీ చదువుకుంటే మీకు జ్ఞానం వస్తుంది అని అనకుండా ఏమంటున్నాడంటే, మీరు బైబిల్ని కానీ చదువు ఉండుంటే మీకు మహాజ్ఞానం మీకు అందుతుంది అంటున్నాడండి. నేను ఎందుకని మీ అందరికీ ఈ వ్యక్తుల గురించి చెప్పానంటే, ఈ ఏకైక మార్గము అంటే ఎవరెవరు ఒప్పుకోవాలని చెప్పాను? మహామహులందరూ ఒప్పుకోవాలి. చిన్న చిన్న వాళ్ళు ఒప్పుకుంటే కుదరదు. మహామహులందరూ ఏకైక అని దీనికి సర్టిఫికెట్ ఇవ్వాలి. అప్పుడు మేము ఏం చెప్పొచ్చు, మాకు తెలిసినప్పటికీ మీకు రుజువు కావాలి కదా. ఖచ్చితంగా నేను ఏకైక అని చెప్పేస్తున్నానంటే దానికి ఖచ్చితంగా మీకు ఏం కావాలి? రుజువు కావాలి. మీరు ఏకైక అని ఎలా అనేస్తారండి అసలు? మై బోల్డ్ అని ఉన్నాయి కదండి అని మీరు అనొచ్చు. అందుకని నేను మీకు ఏమేం చూపించానంటే, గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, లేకపోతే గొప్పైన మహోన్నత వ్యక్తులు. చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఏం చెప్పారంటే, అసలు కాలమానాన్ని లెక్కించడానికి యేసుక్రీస్తునే ఒప్పుకున్నారు, ఆయనకొక్కరికే అర్హత ఉంది, దీన్ని అందరూ ఒప్పుకోవాల్సిందని చెప్పారండి. రాజకీయ నాయకులు కానీ, మహోన్నతమైన గాంధీ గారు లాంటి గొప్ప వ్యక్తులు కానీ, స్వామి వివేకానంద లాంటి ఒక ఆధ్యాత్మిక గురువులు కానీ, లేకపోతే సైంటిస్టులు లాంటి న్యూటన్ లాంటి సైంటిస్టులు కానీ, ఎవ్వరు తీసుకున్నా కూడా క్రైస్తవ్యాన్ని ఒప్పుకున్నారు. ఇది ఏకైక మార్గం అని ఒప్పుకున్నారు. ఈ విషయం మీకు అర్థమైతే ఇంకా ఒక్కో ఇంకొక విషయం చూపిస్తాను. ఈ మహామహులే కాదు, ప్రతి వాళ్ళు ఒప్పుకుంటున్నారు మీకు తెలుసా? ఇంతకీ మీరు ఒప్పుకుంటున్నారని మీకు తెలుసా? మీరందరూ కూడా యేసుక్రీస్తుని ఒప్పుకుంటున్నారని మీకు తెలుసా? ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఒప్పుకుంటున్నారని మీకు తెలుసా? ఇప్పుడు అడగచ్చు ఇక్కడ ఉన్న వాళ్ళు, మేమెప్పుడు ఒప్పుకున్నామండి, మేమెప్పుడు ఒప్పుకున్నామని. మీరు తారీఖు వేస్తున్నారు చూసారా? మీరు వేసే తారీఖుని దేన్ని బట్టి వేస్తున్నారు తెలుసా? యేసుక్రీస్తును బట్టే వేస్తున్నారండి. మీరు రెండు, ఇవాళ తారీఖు ఎంతండి? ఆ ట్వంటీ ఫైవ్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు. అంటే క్రీస్తు పుట్టి రెండు వేల ఇరవై మూడు సంవత్సరాలు పన్నెండు నెలల పదకొండు నెలల ఇరవై ఐదు రోజులు అయిందని ఒప్పుకుంటున్నారు. ఎవరిని ఒప్పుకుంటున్నారు? యేసుక్రీస్తుని ఒప్పుకుంటున్నారు. మరి ఇది ఏకైక మార్గమేనండి. ఇప్పుడు నేను చెప్పినన్ని ఇన్ని సైంటిస్టులు కానీ మహోన్నతమైన వ్యక్తులు కానీ ఒప్పుకుని, వాళ్ళందరూ ఒప్పుకోవడం కాదండి, అసలు ప్రతి వాళ్ళు ఒప్పుకోవాలి. ఒప్పుకున్నట్టుగా ఇంకెవరన్నా మీకు కనిపిస్తే చెప్పండి. అసలు ప్రపంచంలో ఉన్న ఎవరినైనా తీసుకోండి, ఎవరన్నా ఓకే, ఈ రాజుని తీసుకోండి, ఈ దేవుణ్ణి తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, ఇదిగోండి ఈ పలానా వ్యక్తి లేకపోతే పలానా వాళ్ళు, ఇతనికి ఈ పోర్ట్ఫోలియో చూడండి, ఇతను ఇతను ఇతని గురించి మీరు ఆలోచించండి, ఇతను ఏకైక మార్గం అండి, స్వర్గానికి ఈయన మాత్రమే తీసుకెళ్ళగలడు అని మీకు ఇప్పుడు నేను చూపించిన అన్ని విధాలుగా ఎవరన్నా దేని గురించి అయినా పోనీ ఎవరి గురించి అయినా చెప్పగలరా? లేదండి. ఓన్లీ అది యేసుక్రీస్తు ఒక్కరికి మాత్రమే సాధ్యమైంది. ప్రపంచంలో అనేక మంది ఉంటే వాళ్ళు ఆలోచించి ఏం చేశారంటే, ఏ ఇదంతా కాదండి, యేసుక్రీస్తే మన పాపాల కోసం ఆయన చనిపోయి తిరిగి లేచాడు. అసలు ప్రపంచంలో చనిపోయిన తర్వాత ఎవ్వరు తిరిగి లేవలేదు. కాబట్టి కాలమానాన్ని లెక్కించడానికి యేసుక్రీస్తే సరైన వ్యక్తి.
ఈయనే దేవుడు అని అందరూ ఒప్పుకుని తారీఖేస్తున్నారు. మీరు ఒకవేళ కాదన్నా అవునన్నా మీరు తారీఖు వేస్తున్నారు అంటే ఒప్పుకున్నట్టే. ఇక నేను కాదండి, యేసుక్రీస్తు ఏకైక మార్గం కాదండి అని మీరు అనటానికి లేదు. మీరు కాదని అంటున్నారు అనుకోండి, మీ పొలాలు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు కదండి, దానిలో తారీఖు ఎక్కడి నుంచి వేస్తారు? అక్కడ కూడా మీరు ఏం చేస్తున్నారు? యేసుక్రీస్తుని ఒప్పుకున్నారు. లేదంటే నేను ఒప్పుకోను అన్నారు అనుకోండి, అసలు మీకు ఒక్క ఆస్తి కూడా లేనట్టే. మీరు మీ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో ప్రతి డాక్యుమెంట్లో ఏముంటుంది? డేట్ ఉంటుంది. మీరు డేట్ ఆఫ్ మీరు బర్త్డే చేసుకోవాలంటే కావాలి. ప్రతి దానికి యేసుక్రీస్తుతో ముడిపడి ఉంది. కాబట్టి అన్ని నామాల కంటే ఆయన నామం పైన ఎందుకుంది? ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు కాబట్టి. ఇంతకీ ఇంత గొప్పగా ఎందుకు చెప్తున్నామంటే ఆయన టీచింగ్స్ ప్రతి వాళ్ళని అంత ఇన్ఫ్లుయెన్స్ చేశాయి. ఎందుకంటే ప్రపంచంలో చాలా మంది ఇదిగోండి ఒకరిని ప్రేమించండి, మీ ఇదిగో మీ అమ్మని ప్రేమించండి, మీ తల్లిదండ్రులను ప్రేమించండి అని చెప్పారు. కానీ దేవుడు ఏం చెప్పాడంటే మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ కుటుంబస్తులను ప్రేమించండి, ఇదిగో మీ పక్కనున్న వాళ్ళని ప్రేమించండి, ఇదిగో మీ శత్రువుని కూడా ప్రేమించండి, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించండి అని ప్రతి వాళ్ళని ప్రేమించమని చెప్పారండి. చాలా మంది ఎక్కడి వరకు ఆగిపోయారంటే ఇదిగో ముందు మీకోసం మీరు చూసుకున్నారా, మీకోసం మీరు చూసుకున్నారా, అక్కడితో అయిపోయింది. చాలా మంది అక్కడితో అయిపోయారండి. కొన్ని మంది మీ కుటుంబంలో ఉన్న వాళ్ళకి చూసుకున్నారా, ఇక్కడ వరకు చూసుకున్నారా, సరిపోయిందా? ఇంకా కొన్ని మంది కొంచెం దాటెళ్ళారు. కానీ బైబిల్ దీన్ని కంప్లీట్ చేసి ఏం చేసిందంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఇది ఒక ప్రేమ మార్గంగా మనకు కనిపిస్తుందండి. సరే, ఈ విషయం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏమర్థమైందండి మీ అందరికీ? యేసుక్రీస్తే ఏకైక మార్గం. దేనికి? పరలోకానికి, స్వర్గానికి. ఎవరు ఏకైక మార్గం? ఇది మీ అందరూ ఒప్పుకున్నారా? ఎలా ఒప్పుకున్నారు? డేట్ వేసి అందరూ ఒప్పుకున్నారు. సరే, ముగించే ముందు మీకు కొన్ని మంచి విషయాలు చెప్తాను. ఇంకొక నాలుగు మంచి విషయాలు చెప్తాను. అదేంటంటే మీ అందరికీ ఆరోగ్యంగా ఉండాలని ఉందా? ఆరోగ్యంగా ఉండాలని ఉందా? ఎవరికి ఆరోగ్యంగా ఉండాలని ఉందని చేయ చేతులెత్తండి. మీ అందరికి ఆరోగ్యంగా ఉండాలని ఉందా? అయితే బైబిల్లో నుంచి మీరు ఆరోగ్యంగా ఉండాలంటే ఒక మంచిగా నాలుగు విషయాలు సింప్లిఫైడ్గా చెప్తానండి. ఇవి కానీ మీరు ఫాలో అయితే మీరు చాలా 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 హ్యాపీగా ఉంటారు లైఫ్లో. అసలు మీకు అనారోగ్యమే రాదు అంటే నమ్ముతారా? ఇవన్నీ బైబిల్లో రాయబడ్డాయండి. బైబిల్లో ప్రతి శాస్త్రము ఉంటుంది. ఆ శాస్త్రంలో ఒకటి ఆరోగ్య శాస్త్రం. సో ఫస్ట్ది ఏంటంటే చూద్దామండి, సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
సామెతల గ్రంథం పదిహేడో అధ్యాయం ఇరవై రెండో వచనం.
సంతోషం గల మనసు
సంతోషము గల మనసు ఆరోగ్య కారణము.
ఆరోగ్య కారణము.
చాలండి. ఏం చెప్తున్నారండి? సంతోషము గల మనస్సు ఆరోగ్యదాయకం అంట. ఏంటంట? సంతోషంగా ఉండాలంటండి. ఎప్పుడు మీరు ఎలా ఉండాలి? అసలు సంతోషంగా ఎప్పుడు హ్యాపీగా ఉండేవాడు అసలు ఏమన్నా వస్తాయండి అతనికి? నిజంగా ఇది ప్రూవెన్ ఫ్యాక్ట్ అండి. అంటే నిరూపింపబడిన సత్యం. డాక్టర్ని వెళ్ళి అడిగితే దిగులు పడకండి, మీరు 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 ధైర్యంగా ఉండండి, మీరు సంతోషంగా ఉండండి, సంతోషం సగం బలం అని వాళ్ళే చెప్తారు. మీరు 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 హ్యాపీగా ఉన్నారంటే సగం ప్రాబ్లం తగ్గిపోయిందని. అందుకని కొన్ని డాక్టర్లు ఏం చెప్తారంటే అసలు ఏమొచ్చిందో కూడా చెప్పరండి, ఎందుకంటే మీరు దిగులు పడతారు. ఎప్పుడైతే దిగులు పడ్డారో మీ ఆరోగ్యం ఇంకా సగం అయిపోతుంది. సంతోషంగా మీరు ఎప్పుడైతే ఉన్నారో, ఎంత కష్టం వచ్చినా బైబిల్ ఏం చెప్తుందంటే మీరు ఎలా ఉండాలి? హ్యాపీగా, సంతోషంగా. ఎలా ఉండాలి? హ్యాపీగా, చాలా హ్యాపీగా. సంతోషము గల మనస్సు ఆరోగ్యదాయకం అంట. మీరు ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నారో మీకు ఏమొస్తుందంటే కంప్లీట్ ఆరోగ్యం వస్తుందని బైబిల్ చెప్తుందండి. మీరు ఎలా ఉండాలి? హ్యాపీగా ఉండాలి. సరే, రెండో దానిలోకి వెళ్దామండి. అదే సామెతల గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
ఇంపైన మాటలు తేనెపట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి.
ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురమైనవి, ఎముకలకు ఆరోగ్యకరమైనవి. ఆ చాలండి.
ఇంపైన మాట
ఆ ఇంపైన మాటలు. ఇంపైన మాటలు అంటే ఏంటండి?
మంచిగా
మంచిగా మంచిగా ఎవరిదైనా మంచిగా మాట్లాడుతాం. బైబిల్లో మాట గురించి అనేక సార్లు దేవుడు రాయించాడండి. మీరు కృతజ్ఞతా వచనమే మీ నోట్లో నుంచి రావాలంట అసలు. అలాంటి ఇంపైన మాటలు. ఇంపైన మాటలు అంటే మీ నీ పక్కన ఒకళ్ళు హాస్పిటల్కి వెళ్ళారండి, వచ్చి రిపోర్ట్స్ అన్నీ తెచ్చుకున్నారు. ఏం కాదులేండి, మీరు ఇంకొక నాలుగు రోజులు బతుకుతారంటలేండి అన్నారనుకోండి, ఎలా ఉంటుంది?
చాలా ఇంపుగా ఉండిద్దా?
అది ఇంపుగా ఉంటుందా? పాపం ఒక ఆవిడ వచ్చింది, పాపం ఆవిడకి ఏంటో రోగం తెలియదు, ఆవిడ రిపోర్ట్స్ పట్టుకొచ్చింది. ఇప్పుడేనండి రిపోర్ట్స్ చూశారు డాక్టర్ గారు అంటే, రిపోర్ట్స్ చూసి ఏం లేదులేండి మీరు ఇంకొక నాలుగు రోజులు బతుకుతారంటలేండి అందనుకోండి, ఎలా ఉంటుంది? ఆ ఇంపైన మాటల ఎలా మాట్లాడాలి?
కాదు.
పాజిటివ్ ఇది చూసి ఏం కాదండి మీకు ఏం కాదండి, ఇలా ఇంపైన మాటలు మంచి మాటలు మాట్లాడాలని బైబిల్ చెప్తుంది. ఇలా ఇంపైన మాటలు మాట్లాడితే మీ ఎముకలకు పుష్టి మరియు ఆరోగ్యదాయకమని బైబిల్ చెప్తుందండి. అర్థమైందా మీకు? ఎలా మాట్లాడితే అలాంటి మాట్లాడితే మీకు మీకు ఏమొస్తుందంటే ఆరోగ్యం వస్తుందంట. ఫస్ట్ది ఏంటండి? సంతోష హృదయం, ఎప్పుడూ మంచిగా హ్యాపీగా ఉండాలంటండి. రెండోది ఏంటండి? ఇంపైన మాటలు, ఎవరితో అయినా కూడా ఇంపైన మాటలు, మంచి మాటలు. ఇక ఇంపైన మాటలు మాట్లాడితే మీకు అసలు గొడవలు అవుతాయా అండి? అసలు గొడవలు అవుతాయి చెప్పండి? ఒక మీరు ఎప్పుడు మంచి మాటనే మీరు తీసుకుంటున్నారంటే అసలు మీకు గొడవే రాకపోతే మీకు బీపీ వచ్చే అవకాశం ఉందా? మీరు ఎవరి మీద కోప్పడట్లేదండి, ఇంట్లోనూ కోప్పడతలేదు, బయట వాళ్ళతోనూ కోప్పడలేదు, అసలు బీపీ వచ్చే ఛాన్స్ ఎవరికన్నా ఉందా మీరు చెప్పండి?
అసలు మీరు ఎవ్వరి మీద ఇంపైన మాటలు తప్ప ఇంకా మీరు వేరే మాటలు ఏం మాట్లాడుతారు, ఎవ్వరి మీద కోపం తెచ్చుకోవట్లేదు. మీకు బీపీ వచ్చే ఛాన్స్ ఉందా? లేదు. ఆల్రెడీ ఇక్కడే ప్రూవ్ అయిపోయింది కదండి. అలాగే మీరు ఈ రెండు ఫాలో అయ్యారు కదా. ఇంకొక రెండు చెప్తాను చూడండి. ఇవి బైబిల్ మాత్రమే చెప్పిందండి. చాలా మంది హ్యాపీగా ఉంటే మీకు ఆరోగ్యం వస్తుందని కొంతమంది పాటలే రాస్తారు. ఏమన్నారు? సంతోషం సగం బలం, హాయిగా నవ్వండి. అలాగే మంచి మాటలు మాట్లాడాలని, ఊరు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. ఇలా చాలా మంది చెప్పారు. కానీ ఈ రెండిట్లతో పాటు బైబిల్ ఇంకొక రెండు విషయాలు కూడా చెప్పిందండి. అదేంటంటే చెడుతనమును విసర్జిస్తే మీకు ఆరోగ్యదాయకము. మూడోది ఏంటండి? చెడుతనాన్ని విసర్జించాలంట. చెడుతనాన్ని విసర్జిస్తే ఆరోగ్యం ఎలా వస్తుందండి? చెప్ చూద్దాం. ఇది ఎలా ఇది ఎలా ఆలోచిద్దాం. అసూయ ఉందండి మీకు, పక్కన వాడు ఏదో చేశాడు, పాపం వాడికి ఏదో జాబ్ వచ్చింది అనుకుందాం, లేకపోతే వాళ్ళ పంట బాగా పండింది అనుకుందాం, లేకపోతే సంథింగ్ ఏదో చేశారు అనుకుందాం. ఇప్పుడు చ వాడికి పంట బాగా పండేసింది, చ నాకు పండలేదు అని మీరు అలా అనుకుంటున్నారు అనుకోండి, మీకు ఏం పెరుగుతుంది? బీపీ పెరుగుతుంది. బీపీ పెరిగితే హార్ట్ బీట్ పెరుగుతుంది. హార్ట్ బీట్ పెరిగితే ఇంకా అన్ని మొత్తం ఆరోగ్యం అంతా ఏమైపోతుంది? డ్యామేజ్ అయిపోతుంది. చెడుతనము, చెడుతనం అంటే మీరు చేసే ప్రతి విధమైన చెడ్డ పని ఏమవుతుందంట? ఏమవుతుందంట? మీకు ఆరోగ్యాన్ని ఇవ్వదు. ఆరోగ్యం కావాలి అంటే మీరు ఏం చేయాలి? ఫస్ట్ది మీరు హ్యాపీగా ఉండాలి, రెండోది ఇంపైన మాటలు, మూడోది చెడుతనమును విసర్జించాలి. ఎలాంటి చెడ్డ పనిని మీరు చేయకుండా ఉంటే మీరు ఆరోగ్యంగా ఉంటారు. నాలుగోది ఏంటంటే, ఒకసారి అది కూడా చూద్దామండి. నాలుగో అధ్యాయం, నాలుగో సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఒకటి నుంచి ఇరవై రెండు వరకు దీన్ని సంక్షిప్తం చేస్తే, దేవుని ఆజ్ఞల ప్రకారం, దేవుని మాటల ప్రకారం మీరు బ్రతికితే ఆరోగ్యదాయకం అంట. ఎవరైనా చెప్పారండి చివరి రెండు? ఏ డాక్టర్ అయినా చెప్పారా అసలు మీరు చెడుతనాన్ని విసర్జిస్తే మీకు ఆరోగ్యం వస్తుందని ఏ డాక్టర్ అయినా చెప్పారా అండి? కానీ బైబిల్ చెప్పింది, మీరు ఈ రోజు నుంచి వెళ్ళి వీటిని పాటించండి, ఆరోగ్యం రాకపోతే నెక్స్ట్ సెమినార్ ఉంది కదండి, అప్పుడు వచ్చి అడగండి. మీరు నేను నేనేం చెప్పానండి? నాలుగు చెప్పాను. ఏంటవి? సంతోష హృదయము, చాలా హ్యాపీగా మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి. ఇంకోటి ఏంటండి సెకండ్ది ఏంటి? ఇంపైన మాటలంట. అంటే ఎవరితో కూడా మీరు కోపం తెప్పించేవి చెడ్డ మాటలు అసలు పలకనే పలకకూడదు, మంచి మాటలు మీరు పలకాలి. మూడోది ఏంటండి? చెడుతనం. ఎలాంటి చెడుతనమైన, కుళ్ళు, కుతంత్రం, ఒకరి మీద తప్పుగా చెప్పటం, ఎలాంటి చెడుతనంలో మీరు దరిచేరనివ్వకుండా ఎప్పుడు మంచితనంతో మీరు ఉంటే ఏమొస్తుందంటే ఆరోగ్యం వస్తుందని బైబిల్ గ్రంథం చెప్తుందండి. అలాగే నాలుగోది ఏంటంటే దేవుని మాటల ప్రకారం మీరు బ్రతకాలి. బైబిల్లో దేవుడు ఏమైతే చెప్పాడో, ఎలా అయితే బ్రతకమన్నాడో అలా బ్రతికితే మీకు ఆరోగ్యం వస్తుందని బైబిల్ చెప్తుందండి. మీరు ఒక్కసారి వీటిని ఆచరణలో కానీ పెట్ట